కూడా ఒకటి ఏర్పాటు చేసాం. ఎందుకంటే అది ఆ అంబులెన్స్ 24 గంటలు రన్ అవ్వదు కాబట్టి బహుశా ఆగి ఉంటారు. అది 24 గంటలు రన్ అవుతున్న అంబులెన్స్ ఉంటే వాళ్ళకి కాంట్రాక్ట్ బేసిస్ మీద ఇంకో డ్రైవర్ని మనం అపాయింట్ చేయొచ్చు. అది ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా చేయొచ్చు అండి. దీంట్లో ఉంది కాబట్టి వాళ్ళు పంపించి ఉండొచ్చు. అది నేను జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి అది వైజాగ్ మనం ఎస్కోర్ట్ నుంచి వైజాగ్ పంపించమని చెప్తాం. వైజాగ్లో ఎట్లాగో మన వాళ్ళు ఉన్నారు కాబట్టి దానికి
లో కూడా ప్రస్తావించారు జిల్లా పరిషత్లో. సో మనం డైరెక్ట్ గా ఫోన్ చేసినప్పుడు 108 డైరెక్ట్ గా వెళ్ళిపోతుంది. వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ ఫోన్ వచ్చిన తర్వాత వాళ్ళు కూడా కేజీహెచ్ లో తీసుకురాకుండా ఎస్కోటలో తీసుకొచ్చేస్తున్నారని 108 కి సంబంధించిన సిబ్బంది కూడా చెప్పారు.
అంటే వాళ్ళకి ఆర్డర్ పంపిస్తే కానీ మార్చలేరు కదా, చిన్న చిన్న ఉద్యోగస్తులు.
మార్చలేరు అని.
ఈ మెడికల్ కాలేజ్ అండ్ సిహెచ్సిలో కలిపి ఒకటే ఒక పీడియాట్రిషియన్ ఉన్నారు. సో అది కూడా ఒకసారి నోట్ డౌన్ చేసుకోండి మేడం. ఒక పీడియాట్రిషియన్ అవసరం ఉంటుంది.
మన డాక్టర్ల కొరత అయితే గట్టిగానే ఉంది.
అండ్ రేడియాలజిస్ట్ అయితే లేరు, రేడియాలజిస్ట్ అయితే లేరు. అండ్ మన మెడికల్ కాలేజ్లో మహాప్రస్థానం ఒకటి కావాలి. అండ్ ఐసీయూ సెటప్ కూడా లేదు మేడం. స్టాఫ్ లేరు, స్టాఫ్ తక్కువ ఉన్నారని చెప్పేసి ఐసీయూ ఇచ్చేయలేదు మేడం. ఇంకొక మీ నోటీస్లో పెట్టేది ఏంటంటే నా ఫండ్స్ లోంచి అండ్ మిగతా సిఎస్ఆర్ ఫండ్స్ లోంచి నేను 11 అంబులెన్సెస్ మా 11 మండలాలకి ఇవ్వడం జరుగుతుంది మేడం. ఇంకొక 1 మంత్ లో.
వెరీ గుడ్,
Thank you.
Good అమ్మ, మీరు చెప్పిన నోట్ చేసుకున్నాను. డాక్టర్లు ఉంది
At least ఒక్క పీడియాట్రిషియన్ అయినా ఇక్కడ ఉంటే బాగుంటుంది మేడం.
అమ్మ.
ఎందుకంటే
యాక్చువల్గా చెప్పాలి అని అంటే ఇప్పుడు వాళ్ళకి 1 lakh salary ఇస్తున్నారు అనుకోండి, 150 ఇస్తాం.
కమ్యూనిటీ
కొన్ని దగ్గరలో అవసరం 2 lakhs కూడా ఇస్తామంటున్నాం. అంటే సపోజ్ అంటే వాళ్ళకి ఎంత జీతం ఉందో నాకు తెలియదు, వాళ్ళకి ఎక్సెస్ ఇస్తామన్నా కూడా కొంతమంది రావడానికి నచ్చట్లేదు.
మీటింగ్ ఇక్కడ స్టార్టింగ్ లోనే చెప్దాం అనుకున్నా, బట్ ఈ సిచ్యువేషన్ లో నేను చెప్పలేకపోయాను. Happy civil servants day sir and madam. నేను అది ఫస్ట్ నుండి చెప్దాం అనుకున్నాను. I was this meeting and ఎందుకంటే మీరు మేడం చెప్పినట్టు మనకి అధికారులు రావాలి, ఇక్కడ వర్క్ చేయాలి అని అంటే వాళ్ళకి ఎంత జీతాలు ఇచ్చినా ఎన్ని అకామిడేషన్లు ఇచ్చినా కూడా ఇక్కడ వచ్చి పని చేయడానికి ఇష్టపడరు ఎవరు.
Thank you అమ్మా,
ఎందుకంటే చాలా గిరిజన ప్రాంతం, చాలా హిల్లీ ఏరియాస్ అని చెప్పి. బట్ అవన్నీ కూడా మీరు కన్సిడరేషన్ లో పెట్టుకొని ఇంత మంచి వర్క్ చేసుకుని మంచిగా గిరిజన ప్రాంతం డెవలప్మెంట్ కోసం మీరు వర్క్ చేసినందుకు once again happy civil servants day.
thank you అమ్మా, thank you. గిరిజన ప్రాంతాల.